శ్రీరామ్. నమో శ్రీరామచంద్రాయ నమః. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. శ్రీ శ్రీనివాస పద కవితా మాలిక సమర్పణం. జగమేలు పరంధామ, పాల సముద్రపు అలలు పన్నీటి పరిమళాలై మిమ్ము పరవశింప శేషశయన వేయి పడగల నీడ ఫణీంద్రుడు పట్టు పాన్పుగా అమరి భయంకర విషవాయువుల శ్వాస నీకు వింజామరులై హిమమంతమై మలయ మారుతములై ఎంతో హాయినిచ్చే కదా. లీలమోహన, నీ లీలలేమని తలంచునయ్యా. అన్నియు మా యొక్క మానవుల మరపురాని మృద మృదు మధుర స్మృతులుగా మిగిలి ఆ స్మృతిలోన శృతిలోన శయనించు మేము ఆనందము చెందుటకే కదా అని తెలిపే శ్రీ శ్రీనివాసమూర్తి వినుము వినుత గుణకిరణ. ఈ కవితామాలిక యొక్క అర్థం, పరమాత్మ నీవున్నది పాలసముద్రముపై తెల్లటి నురగలు చిమ్ముతూ అందుండి వచ్చు ఆ పరిమళాలలో అలలన్నీ కూడా ఒక పన్నీటి పరిమళాలను ఇస్తూ ఉన్నాయి ఆయనకి. పన్నీరు ఎంత సువాసన కలిగిస్తుందో ఆ పాల సముద్రం కూడా అంతటి సువాసనలతో స్వామికి తల్లికి ఆ యొక్క సువాసనలను హాయిగా ఉందట, హాయి కల్పిస్తుందట. అటువంటి పరిమళాలను ఆస్వాదిస్తూ హాయిగా శయనించి ఉన్న శేషశయనుడు అంటే ఆదిశేషువు మీద పడుకొని ఉన్నవాడు. ఆదిశేషు ఆయనకు పట్టుపాన్పుగా అమరి ఉంది. అంటే ఆ పట్టుపాన్పు ఆదిశేషుడు ఎలా శ్రద్ధ తీసుకున్నాడంటే స్వామికి ఎక్కడ ఎలాంటి శరీరానికి నొప్పి కలిగించకుండా ఎటువంటి హాయిగా నిద్రపోయేలాంటి విధంగా పట్టు పాన్పుగా మారిపోయి ఆయన అలా మెత్తగా పైకి లేస్తూ ఊపుతూ ఊయలలాగా ఊపుతూ నిద్ర నిద్రింపజేస్తున్నాడంట ఆ ఆదిశేషు. అతని నుంచి ఆ వేయి పడగల నుంచి విజృంభించేటటువంటి విషవాయువులు నిత్యం బుస కొడుతూ ఉంటాడు కదా ఆయన. ఆ బుసలు ఆ యొక్క ఆదిశేషుని వెయ్యి పడగల నుంచి వెలువడేటటువంటి ఆ యొక్క శ్వాస, విషపు శ్వాస అది ఏ విధంగా ఉందంటే మహావిష్ణువుకి, ఓ పరంధామ, అవి నీకు దేవతలు వచ్చి వింజామరలు వీచి, వింజామరలు అంటే ఆయనకి విసిరేటటువంటి విసనకర్రలు లాంటివి, వింజామరలు వీచే విధంగా ఆ వెయ్యి పడగుల ఫణీంద్రుడు వెయ్యి తలలతో ఆయనకు చల్లని గాలులు వీస్తున్నాడంట. ఆ శరీరం మీద ఎటువంటి ఏమీ ఒక్క విధమైనటువంటి కూడా నొప్పి కలగకుండా ఆ శరీరానికి ఎటువంటి ఇబ్బంది లేని విధంగా ఆ చల్లని గాలులై ఆయన శరీరం అంతా కూడా మైమరింపజేస్తుందంట ఆ తల్లికి. ఆమె పాదాల దగ్గర ఉన్నటువంటి, ఆయన పాదాల దగ్గర ఉన్నటువంటి తల్లి శ్రీ మహాలక్ష్మి. చల్లదనానికి ఆ తల్లి కూడా అతని పాదాలపైనే పడుకుని నిద్రపోతుందట. నీలమోహన, నీలమోహన అంటే నీలివర్ణం కలిగినటువంటి ఈ విశ్వమంతా నిండి ఉన్న ఓ పరమాత్మ, నా తల్లి నీ హృదయం మీద పడుకొని హాయిగా నిద్రపోతా ఉంది కదా. ఈ యొక్క వింజామరలు వీచడం, పాల సముద్రపు అలలు నుంచి వస్తున్నటువంటి పన్నీటి సువాసనలు అన్నీ ఎందుకు అంటే లీలలు, మహిమలు, మాయలు తెలుసుకోలేని మానవుల అజ్ఞానాన్ని మన్నించి నిత్యం స్మృతి అంటే జ్ఞాపకం తెచ్చుకోవడం, మనకు మరలా దాన్ని మరలా మరలా గుర్తు చేసుకుంటూ ఉండడం, స్మృతిలో ఉండిపోవడం అంటే గుర్తుకు రావడం, తీయని జ్ఞాపకాలుగా, మధుర జ్ఞాపకాలుగా, మహా ఆనందాన్ని కలిగించే జ్ఞాపకాలుగా తలుచుకున్నప్పుడంతా మాకు ఇలాంటి ఆనందం కలుగుతూ ఉంటుంది. మాలాంటి మానవులకు, సామాన్యులకు సర్వ సుఖాలను ఇస్తుంది నీ యొక్క తలంపే కదా అని శ్రీ శ్రీనివాసమూర్తి తన మిత్రుడైన కిరణునకు తెలియజేస్తున్నాడు. శ్రీ మహావిష్ణు యొక్క మహిమ, ఆయనకు ఉన్నటువంటి సర్వజ్ఞత్వం. ఆదిశేషుడి మీద ఎందుకు పడుకున్నాడు అంటే ఆదిశేషుడు వెయ్యి పడగల నుంచి ఆయన నీడగా ఇస్తున్నాడు. ఎటువంటి ఆయన మీద ఎటువంటి వేడి ఏమీ పడకుండా అంత అద్భుతంగా కాపలా కాస్తున్నాడు ఆయన. కాస్తుండడమే కాదు, ఆయన విషపు వాయువుల్ని ఎటువంటి క్రిములు ఏమీ రాకుండా శరీరానికి అంటకుండా, అంటే ఎటువంటి ఆయన దుర్వాసనలు ఇవేమీ రాకుండా అని, అంటే ఆ యొక్క ఆదిశేషుడు కూడా పరమాత్మునికి ఎలా హాయి కలిగించాలి, ఆయన్ని ఏ విధంగా కాపలా కాయాలి, దోమ వాలకూడదు, ఈగ వాలకూడదు, చీమ వాలకూడదు, ఇవన్నీ ఏమి రాకుండా ఆ విషపు వాయువులు వాటినన్నింటినీ భయంకరంగా అక్కడికక్కడే మార్చి వేస్తున్నాయి. పరమాత్మ శరీరానికి ఏమి తగలనీయకుండా హాయిగా చల్లని నీడ, ఇవన్నిట్లో ఆయన ఆనందంగా పడుకొని ఉన్నాడు. ఆయన వక్షస్థలంపై తల్లి లక్ష్మీదేవి కూడా పడుకొని ఉంది. ఇంత హాయిగా ఉండడం మేము తలంచుకున్నట్టుకే కదా ఇదంతా. మేము తలుచుకొని ఆనందిస్తూ నిత్యం పరమానందం చెందుతూ నీ మహిమను ఆనందించడమే మా కర్తవ్యం కదా స్వామి అని తెలియజేస్తున్నారు. ఈ కవితామాలిక డెబ్బై ఏడవది.